ఐపీఎల్ 2025లో Chennai super kings దారుణమైన ఓటములతో, చెత్త ఆటతో విమర్శలు మూటగట్టుకుంటోంది. ఇప్పటికి 9 మ్యాచ్లు ఆడిన చెన్నై ఏకంగా 7 మ్యాచ్ల్లో ఓడిపోయి అట్టడుగున 10వ స్థానంలో కొనసాగుతోంది. 5 సార్లు ఛాంపియన్స్గా నిలవడంతో పాటు అనేక సార్లు ఫైనల్ చేరిన జట్టుగా ఉన్న చెన్నై సూపర్ కింగ్స్కు ఇలాంటి దుస్థితి రావడం ఇదే తొలిసారి. ఈ పరిస్థితులలో ఆస్ట్రేలియా దిగ్గజ wicket keeper, IPL winning captain అయిన ఆడమ్ గిల్క్రిస్ట్ ధోనీని ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశాడు. Chennai super kings టీం భవిష్యత్తు బాగుండాలంటే ధోనీ ఆ జట్టుతో తెగదెంపులు చేసుకోవాలని, ఆ జట్టుకు దూరంగా ఉండాలని సూచించాడు. ధోనీ ఇప్పటికే తాను సాధించాల్సిందంతా సాధించేశాడు. ఆటలో తాను ఇంకా నిరూపించుకోవాల్సింది ఏమీ లేదు. అయితే ఏం చేయాలన్నది మాత్రం అతడి ఇష్టమే. కానీ నా అభిప్రాయం ప్రకారం జట్టు భవిష్యత్తు దృష్ట్యా అతడు వచ్చే ఏడాది ఆడాల్సిన అవసరం లేదు. ఎంఎస్, I love you, నువ్వొక చాంపియన్వి, ఐకాన్వి, నువ్వు ఇప్పటికే అన్నీ సాధించేశావు అని క్రిక్బజ్ షోలో మాట్లాడుతూ గిల్క్రిస్ట్ ఈ వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా సీఎస్కే జట్టు వచ్చే ఏడాది ధోనీతో పాటు షేక్ రషీద్, డెవాన్ కాన్వే, దీపక్ హుడాలను వదిలించుకోవాలని గిల్క్రిస్ట్ సలహా ఇచ్చాడు. కాగా ఆడమ్ గిల్క్రిస్ట్ 2009లో డెక్కన్ చార్జర్స్ కెప్టెన్గా వ్యవహరించి జట్టుకు ట్రోఫీ కూడా అందించాడు.